తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి ప్రభుత్వం, బాబు గారి ప్రభుత్వం. జై తెలుగుదేశం.
జై బాబు, జై బాబు.
నాయకత్వం, నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
బాబు నాకు ఇద్దరు రామన్నాడు. జగన్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, షాజహాన్ గారి నాయకత్వం, జై బాబు.
జగన్ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఈ వార్డ్ ప్రజలు మీరు ఎప్పుడు ఈ వార్డుకి తెలుగుదేశం పార్టీకి ఆదరిస్తూ వచ్చారు. మా పైన బాధ్యత ఉంది. ఈ వార్డులో ఎన్ని రోడ్లు కావాలా, ఎన్ని కాలువలు కావాలా, తప్పకుండా ఒక సంవత్సరం లోపలనే పూర్తి స్థాయిగా ఈ వార్డుకి కావాల్సినంత అవసరాలన్నీ ఇస్తామని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఏకైక కౌన్సిలర్ ఆ రోజు గట్టిగా నిలబడి అరాచక ప్రభుత్వానికి ఎదురు ఎదురు తిరిగి ఆ రోజు కౌన్సిలర్గా గెలిచిన రామకృష్ణ అన్న, తులసమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు పార్టీ కోసం నిలిచారు, పార్టీ మీ వెంట ఉంది, తప్పకుండా మీకు కూడా ప్రత్యేక స్థానం కల్పిస్తుంది పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా ఈరోజు నూరు రోజులు కంప్లీట్ చేసిన ప్రభుత్వం ఒక్కసారిగా ఎన్ని ఒడిదుడుకులు వస్తే కూడా ముందు నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రజల వెంట ఉన్నారు. మీకు తెలుసో లేదో, రాష్ట్రం ఆర్థికంగా ఐపీ స్టేజ్కి తెచ్చిపెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. రాష్ట్రం ఆర్థికంగా సర్వస్వం జీరో చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంకి నిర్వీర్యం చేసేసారు. అటువంటి రాష్ట్రానికి గాడిలో తీసుకురావడానికి వంద రోజులు పట్టింది. ఇంత ఈ మధ్యలో ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ని కూడా ఎదుర్కొని తుఫానికి ధీటుగా నిలిచిన మనిషి ఎవరన్నా రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒకే ఒక్క మనిషి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
ఎక్కడ కూడా వెనకాడకుండా నేను ఉన్నాను, నా రాష్ట్ర ప్రజలకు నేను కాపాడుకుంటాను. విజయవాడకు ఒక్కసారిగా ఉప్పెన వచ్చింది. ఈ ఉప్పెన నా ముందర, నా ఆలోచన ముందర, నా కార్యాచరణ ముందర ఇది పెద్ద లెక్క లేదు. నేను ప్రజల వెంట ఉన్నాను, దైవభక్తి మాతో ఉంది, దే దేవుడు మాకు సహకరిస్తున్నాడని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు నడిచారు. ఇదే కాకుండా ఈరోజు మీకు తెలియచే తెలియజేస్తున్నాను రాదమ్మ, ఈరోజు రాష్ట్ర పరిస్థితి బాగలేదు, రాష్ట్రాలు కష్టాల్లో ఉన్నారు చాలామంది. రమ్మ పొలమ్మ, ఈరోజు మీకు తెలుసో లేదో, మైనారిటీలకు గత ఇరవై సంవత్సరాల్లో ఎవరు చేయని విధంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ముస్లిం మైనారిటీలకు తీరని నష్టం చేసిన ప్రభుత్వం ఉందంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మీకు తెలుసో లేదో, ఐదు సంవత్సరాల్లో ఒక రెండు వేల కోట్లు కూడా మీరు బడ్జెట్లో డబ్బులు ఈయన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఈ minority minister just for fun ఉన్నాడు, ఊరికే తమాష కోసం ఉన్నాడు. ఆ మినిస్టర్కి ఏ మాత్రం అర్హత లేదు. మినిస్టర్ వితౌట్ పోర్ట్ఫోలియో అంటే ఆ రోజు ఉన్న మైనార్టీ మినిస్ట్రీ. ఈరోజు దానికి ఫండ్స్ లేవు, దానికి పూర్తి నిర్వీర్యం చేశారు. ఇది కాకుండా ముస్లిం మైనార్టీల వక్ఫ్ ఆస్తులు దాదాపు ఐదు వేల కోట్ల ఆస్తులు తినేసిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ముస్లిం మైనార్టీలకు బడ్జెట్ ఇవ్వకుండా తీరని నష్టం చేసిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అబ్దుల్ సలాం వాళ్ళు చేసిన అరాచకానికి తట్టుకోలేక రైల్వే ట్రాక్ మీద అతను, అతని భార్య, అతని పిల్లలు, పిల్లలు ఎక్కడన్నా తప్పుతారేమో చెప్పి చేతులు కాళ్ళు కట్టేసి ఆత్మహత్య చేసుకొని మీరు మైనార్టీలకు చేసిన మోసానికి ఇది ఇది మీకు ఒక ఒక సవాలుగా, మీకు ఒక మెసేజ్గా ఇచ్చిన చరిత్ర అబ్దుల్ సలాంది. పలమనేరులో మిస్బా అని ఒక పాప, ఆ పాపకు వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అవమానానికి మైనార్టీకి, ముస్లిం మైనార్టీలకు చెందిన మిస్బా పాప బలి అయిపోయింది. తల్లిదండ్రులకు జరుగుతున్న అవమానాన్ని తట్టుకోలేక ఇంకా నేను బతికినంత కాలం మా తల్లిదండ్రుల పైన అరాచకాలు జరుగుతూనే ఉంటాయి, అటువంటి సందర్భంలో నేను బతికి నా తల్లిదండ్రులకు అవమానం చేసే బదులు నేను చచ్చిపోతే మేలు కదా అని చెప్పి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ పార్టీది. ఒక్కసారి కూడా అబ్దుల్ సలాం ఇంటికి వెళ్ళలేదు, మిస్బా ఇంటికి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏదో పెద్ద నేను మైనార్టీల పక్షపాతి అని చెప్తారు. నేను ఒకే ఒక్క మాట చెప్తున్నాను, గత ఇరవై సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి తీరని అన్యాయం, మోసం ఎవరైనా చేశారు ముస్లిం మైనార్టీల కోసం అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు చెప్తున్నాను, మీరు బాధ్యతగా ఉండండి. ముస్లిం మైనార్టీలు కానీ, ఈ వాడ ప్రజలు కానీ, మీ అందరి కోసం తెలుగుదేశం పార్టీ మీ వెంట ఉంది. మీ ఏ సమస్య ఉన్నా కూడా నేను మీతో ఉన్నాను.
నిరంతరం మీరు ఏ టైంలో వస్తే నేను అందుబాటులో ఉన్నాను. తప్పకుండా సకాలంలో సమస్యలు పరిష్కారం పెట్టి మదనపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి దిశలో తీసుకువెళ్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఈ వార్డు ప్రజలకు మీరు పలికిన స్వాగతానికి.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి కార్యకర్తలకు, అలాగే ఇక్కడ వీధిలో వచ్చిన వాళ్ళందరికీ కూడాను, అలాగే మాజీ కౌన్సిలర్లకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకంగా మదనపల్లి టైగర్ మా దేవుడిచ్చిన అన్న షాజహాన్ బాషా అన్న ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే నా ఆత్మీయ సోదరులు అబ్జర్వర్ గారు శివరాం కృష్ణ ప్రతాపన్న గారికి ఆత్మీయ స్వాగతం, వందనం. మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వంద రోజులు పూర్తి కావడంతో ఈ సందర్భంగా మనం సంబరాలు చేసుకుంటున్నాం. గతంలో మనం ఎన్నో బాధలు అనుభవించాము గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు వంద రోజుల కార్యక్రమం చేపట్టుకుంటున్నాము. ఇందులో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెన్షన్లు అయితేనేమి, అలాగే వంద అన్న క్యాంటీన్లు ఒకేసారి అన్ని చోట్ల రాష్ట్రం అంతా కూడా ప్రారంభించిన ఇలాంటివన్నీ కూడా ఎన్నో జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అందరి తరపు నుంచి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం.